హాయ్ అండి, welcome to Nishitha kitchen special. మన నిషితా కిచెన్ స్పెషల్లో సూపర్ టేస్టీగా కొత్తిమీర పుదీనా నిలవ పచ్చడి చేసుకుందాం ఫ్రెండ్స్, రండి. దానికోసం ముందుగా ఒక పెద్ద సైజ్ 2 కట్లు కొత్తిమీర, అలాగే 3 కట్లు పుదీనా తీసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకుందాము. ఇప్పుడు మనకి కొత్తిమీర పుదీనా వచ్చే సీజన్ కాబట్టి మనం చక్కగా తెచ్చుకొని చేసుకుంటే మనకి 3 మంత్స్ నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనకి స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాం కదా, కళాయి వీటెక్కిన తర్వాత మనం ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల ధనియాలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఒక 10-15 మీరు తిన్న కారం తగ్గ నేను 15 వేస్తున్నాను. ఎండుమిర్చి మజ్జికి మనం చీల్చుకొని వేసుకుంటే సరిపోతుంది. దాన్ని లైట్గా దోరగా ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకోండి. అది కూడా లైట్గా మనం ఫ్రై చేసుకోవాలి. మొత్తం కూడా ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఒక వెల్లుల్లిపాయ వేసుకోండి. వెల్లుల్లిపాయ మొత్తం వేసుకోండి, అది కొంచెం ఆ వీడియో స్లిప్ అయింది. ఇప్పుడు అందులో గుప్పుడు కరివేపాకు వేసుకొని మొత్తం కూడా చల్లారనివ్వాలి. మొత్తం మనం ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని శుభ్రంగా చల్లారి పెట్టుకుందాము. దీన్ని పక్కన పెట్టుకుందాము, ఓకేనా. నెక్స్ట్ మనం అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కూడా ఒక 3 గరిటెలు ఆయిల్ వేసుకోండి. మనం ఆల్రెడీ పుదీనా కొత్తిమీర వాటర్లోని తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న కొత్తిమీర మొత్తం వేసుకుందాము. నేను 2 కట్టలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఈ చలికాలంలో కొత్తిమీర పుదీనా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఈ టైంలో తెచ్చుకొని చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా కూడా మొత్తం వేసేసేయండి. శుభ్రంగా వేసిన తర్వాత మనం అందులో ఒక పెద్ద సైజు 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోండి. ఇలా కలిపిన దాంట్లో రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ రాక్ సాల్ట్ వేసుకోవాలి. మామూలు సాల్ట్ వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. నేను రాక్ సాల్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత శుభ్రంగా కలుపుకోండి. ఇలా కలిపిన దాంట్లోనే మనం పసుపు కూడా వేసుకోవాలి. చూసారా, వాటర్ మొత్తం ఇలాగా పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో పసుపు వేసుకొని మనం శుభ్రంగా కలుపుకొని దీంట్లో నేను 150 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండు లోన పిక్క లేకుండా తీసుకొని మనం డైరెక్ట్గా వేసేయచ్చు. నేను శుభ్రం చేసుకున్న చింతపండు కూడా వేసి శుభ్రంగా కలుపుకుంటున్నాను. ఇలా కలిపిన దాన్ని ఒక 10 నిమిషాలు సిమ్లో వదిలేసేయండి. ఓకే ఫ్రెండ్స్, తీసి చూద్దామా? చూసారా, మనకు మొత్తం వాటర్ మొత్తం అందులో ఉన్నదంతా కూడా అబ్జర్వ్ అయిపోయింది. మనకి చూసారా, ఇలా మొత్తం డ్రై అయిపోవాలి. మనం వేసిన ఆయిల్ ఒకటే తేలుతుంది. ఈ స్టేజ్లో మనం ఆల్రెడీ ముందుగా మనం పోపు వేసుకున్నాం కదా, దానికి కావలసిన ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసేయండి. ఇది మొత్తం ఫైన్గా మిక్సీ పట్టేద్దాం కచ్చాబచ్చాగా. చూసారు, ఇలా మిక్సీ పట్టిన దాంట్లో మనం ఆల్రెడీ కొత్తిమీర పుదీనా చల్లగా అయి ఉంటుంది. దాన్ని కూడా పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫైనలీ చూసారా, ఈ విధంగా మనం లైట్గా వాటర్ తక్కువ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేను పప్పు నూనె వాడుతున్నాను, అది గాను నూనె వేస్తున్నాను. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, అలాగే ఒక అర స్పూన్ మినప్పప్పు, లైట్గా ఒక అర స్పూన్ మెంతులు, ఒక 4 ఎండుమిర్చి వేసుకొని శుభ్రంగా దీన్ని వేగనిద్దాము. పప్పు నూనె వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది గాను నూనె వల్ల. గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి. ఇందులో నేను వెల్లుల్లిపాయ వేయను. తర్వాత ఫైనల్గా మనం చేసుకున్న పచ్చడి ఉంది కదా, ఆ పచ్చడి మిశ్రమం అంతా కూడా అందులో వేసేసేయండి. వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా శుభ్రంగా కలుపుకోవాలి. బాగా మనకి నూనె పైకి తేలుతుంది. ఆ విధంగా మొత్తం కూడా టర్న్ చేసుకుంటూ శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పచ్చివాసన అనేది ఉండదు, పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ బెల్లం వేయండి. బెల్లం వేయడం వల్ల కొత్తిమీర పుదీనాలో ఉన్న కొంచెం ఫ్లేవరు చాలా బాగా ఉంటుంది. అలా వేసుకోవడం వల్ల మొత్తం కూడా ఇలాగా దగ్గరికి అయిపోవాలి మనకి. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం దాన్ని చల్లారనిద్దాము. ఓకే ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Okay, serving time. ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని సర్వ్ చేసుకుందాము. చూసారా, మొత్తం కూడా మనం చేసుకున్న పచ్చడంతో దాంట్లో వేసుకుందాం. ఇందులో ఆయిల్ ఏం లేదని చూస్తున్నారా? ఈ స్టేజ్లో మనం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలా పచ్చి వెల్లుల్లిపాయ వేయడం వల్ల పచ్చడి చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ మనకి. నేను విడిగా మళ్ళీ పప్పు నూనె ఎచ్చబెట్టి వేసాను ఫ్రెండ్స్. అలా ఆయిల్ తేలేలా వేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారా, సూపర్ టేస్టీగా కొత్తిమీర పుదీనా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.